సోగ్గాడే చిన్ని నాయన ఒక్క పిట్టనైన పట్టలేడు సోగాడు. సోగ్గాడే చిన్ని నాయన ఒక్క పిట్టనైన పట్టలేడు సోగాడు సోగాడు. కట్టె తుపాకెత్తుకొని కట్ట మీద నడుస్తుంటే కాలు జారి పడ్డాడు సోగాడు. కట్టె తుపాకెత్తుకొని కట్ట మీద నడుస్తుంటే కాలు జారి పడ్డాడు సోగాడు. పగటి వేషగాడల్లే పల్లెటూళ్ళు తిరుగుతుంటే కుక్క పిల్ల భౌ అంది, హే! పడుచు పిల్ల పక్కుమంది. <laughs> సోగ్గాడే చిన్ని నాయన ఒక్క పిట్టనైన పట్టలేడు సోగాడు. సోగ్గాడే చిన్ని నాయన ఒక్క పిట్టనైన పట్టలేడు సోగాడు సోగాడు. కళ్ళజోడు ఏసుకొని గళ్ళ కోటు తొడుక్కొని పిల్లగాలికొచ్చాడు సోగాడు. కళ్ళజోడు ఏసుకొని గళ్ళ కోటు తొడుక్కొని పిల్లగాలికొచ్చాడు సోగాడు. చిట్టి వలస వాగు కాడ పిట్ట తుర్రుమంటేను, చిట్టి వలస వాగు కాడ పిట్ట తుర్రుమంటేను, బికముగమేశాడు చుక్కలంక చూశాడు, బికముగమేశాడు చుక్కలంక చూశాడు. సోగ్గాడే చిన్ని నాయన ఒక్క పిట్టనైన పట్టలేడు సోగాడు సోగాడు. మూతిమి సంగొరుక్కోని కోతి ముఖం పెట్టుకొని ఆట కోసం వచ్చాడే సోగాడు. మూతిమి సంగొరుక్కొని కోతి ముఖం పెట్టుకొని యాట కోసం వచ్చాడే సోగాడు. బుల్లి దొర వచ్చనని కుక్క పిల్ల ఎక్కిరిస్తే ఎర్రి ముఖం ఏశాడు, హై! మిర్రి మిర్రి చూశాడు. హ, హై! సోగ్గాడే చిన్ని నాయన ఒక్క పిట్టనైన పట్టలేడు సోగాడు. సోగ్గాడే చిన్ని నాయన ఒక్క పిట్టనైన పట్టలేడు సోగాడు సోగాడు.